గ్రేటర్ వరంగల్ మేయర్ గుండు సుధారాణి ఆధ్వర్యంలో పాలకమండలి బడ్జెట్ ఆమోదం కోసం ఇవాళ సమావేశమవుతోంది. భారాస నుంచి మేయర్గా ఎన్నికై పార్టీ మారి కాంగ్రెస్లో చేరినందున బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు ఆమెకు అర్హత లేదని గులాబీ కార్పొరేటర్లు అంటున్నారు. పార్టీ ఫిరాయింపుల చట్టం ప్రకారం తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ మేరకు భారాస కార్పొరేటర్లు జిల్లా కలెక్టర్తో పాటు కమిషనర్కు వినతి పత్రాలు ఇచ్చారు. దీంతో బల్దియా పద్దు ఆమోదం సాఫీగా సాగుతుందా లేదా అన్న ఉత్కంఠ నెలకొంది.
2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి వార్షిక బడ్జెట్ ఆమోదం కోసం గ్రేటర్ వరంగల్ పాలక మండలి ఇవాళ సమావేశం కానుంది. వరుసగా ఎన్నికల కోడ్ కారణంగా బల్దియా వార్షిక పద్దు ఆమోదించలేదు. ప్రస్తుతం కోడ్ తొలగించడంతో దాదాపు 640 కోట్ల రూపాయలతో వార్షిక బడ్జెట్ ఆమోదించేందుకు కౌన్సిల్ సమావేశమవుతోంది. అయితే పద్దు ఆమోదం రాజకీయ రంగు పులుముకుంటోంది. భారాస నుంచి గెలిచి మేయర్ పదవిని అధిష్ఠించిన గుండు సుధారాణి మారిన రాజకీయ పరిస్థితులతో గులాబీ గూటిని వీడి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఇది సహజంగానే భారాస కార్పొరేటర్లకు ఆగ్రహం తెప్పించింది. ఈ నేపథ్యంలో హనుమకొండ కలెక్టర్తో పాటు నగరపాలక సంస్థ కమిషనర్లను కలిసి వినతిపత్రం ఇచ్చారు. భారాస నుంచి ఎన్నికై పార్టీ ఫిరాయించి కాంగ్రెస్లో చేరిన మేయర్ ఆధ్వర్యంలో బడ్జెట్ ఆమోదం సరికాదని ఆమెపై చర్యలు తీసుకోవాలంటూ ఆ పార్టీ కార్పొరేటర్లు విజ్ఞప్తి చేశారు.
పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్ట ప్రకారము ఒక రాజకీయ పార్టీలో గెలిచి ఇంకొక రాజకీయ పార్టీలో కనుక చేరినట్టయితే అటువంటి వారి సభ్యత్వాన్ని రద్దు చేసేందుకు ఆ చట్టంలో వీలు కల్పించింది. దాన్ని తీసుకొని గౌరవ మేయర్ గారు గుండు సుధారాణి గారి మీద వారు బీఆర్ఎస్ ఇప్పటికి కూడా వారు బీఆర్ఎస్ కార్పొరేటరే, బీఆర్ఎస్ మేయర్గానే కొనసాగుతున్నారు. టెక్నికల్గా వారు బీఆర్ఎస్ పార్టీ, కానీ వారు అఫీషియల్గా నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నానని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలో కండా కప్పుకున్నారు. వారి యొక్క ప్రాథమిక సభ్యత్వం అంటే కార్పొరేటర్ పదవికి వారిని రద్దు చేయాలనే విధంగా మేము ఇవ్వడం జరిగింది. బడ్జెట్ సమావేశంలో కూడా ఆమె అధ్యక్షత వహించడానికి కూడా వీల్లేదని కూడా మేము కోరడం జరిగింది. కారణం ఏంటంటే పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం ప్రకారం ఆమె సభ్యత్వం రద్దు అవుతుంది కనుక అటు ఆమె అధ్యక్షత వహించడానికి వీల్లేదు. మా పార్టీ తరఫున మాత్రం ముందు మేయర్ గారిని మేము టార్గెట్ చేసుకున్నాం. మేయర్ గారు అనేది ఎందుకంటే ఇవాళ కేసీఆర్ గారు పెట్టిన భిక్ష, ఇవాళ ఎంతోమంది ఉద్యమకారులం కాదని ఎంతోమంది సీనియర్లం కాదని ఆమెకి ఇస్తే ఇవాళ నట్టేట ముంచి పార్టీని నాశనం చేసిపోయింది ఆమె.
జిల్లా కలెక్టర్ నేతృత్వంలో బడ్జెట్ ఆమోదం జరగాలని భారాస కార్పొరేటర్లు పట్టుబడుతున్నారు. లేదంటే సమావేశాన్ని అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నారు. భాజపా కార్పొరేటర్లు కూడా నిరసన తెలిపే అవకాశాలు లేకపోలేదు. అధికార పక్షమైన కాంగ్రెస్ కూడా ఈ అంశాన్ని తీవ్రంగా పరిగణిస్తోంది. మంత్రి కొండా సురేఖ, కార్పొరేషన్ పరిధిలోని ఎమ్మెల్యేలు ఎట్టి పరిస్థితుల్లోనూ బడ్జెట్ ఆమోదించాల్సిందేనని కార్పొరేటర్లకు సూచించారు. వార్షిక పద్దు ఆమోదం వేళ గొడవలు జరిగే అవకాశాలుండటంతో పోలీసులు భారీగా మోహరించేందుకు సిద్ధమయ్యారు. త్వరలోనే మేయర్పై అవిశ్వాసం ప్రకటించేందుకు భారాస, భాజపా కార్పొరేటర్లు సన్నద్దమవుతున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు భారాస, భాజపా కార్పొరేటర్లు బుధవారం రహస్య సమావేశం నిర్వహించినట్లు సమాచారం. తగిన సంఖ్యాబలం కోసం వీరు ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది.
గ్రేటర్ వరంగల్లో మొత్తం 66 మంది కార్పొరేటర్లు ఉన్నారు. కాంగ్రెస్, భారాసాల ఎంపీ, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కలుపుకొని ఎక్స్ అఫీషియో సభ్యులుగా 10 మంది ఉన్నారు. అవిశ్వాస నోటీసు ఇవ్వాలంటే 38 మంది సభ్యులు సంతకాలు చేయాలి. భారాస, భాజపా కార్పొరేటర్లు, ఎమ్మెల్సీలు కలిస్తే 34 మందే ఉన్నారు. మరో నలుగురికి మద్దతు కూడగట్టుకుని అవిశ్వాస నోటీసు ఇవ్వాలని ఆ పార్టీ కార్పొరేటర్లు యోచిస్తున్నట్లు తెలుస్తోంది. భారాసకు చెందిన డిప్యూటీ మేయర్ రిజ్వానా షమీంపై అవిశ్వాసం పెట్టేందుకు కాంగ్రెస్ కార్పొరేటర్లు సిద్ధమవుతున్నట్లు సమాచారం. దీంతో మున్ముందు మేయర్, డిప్యూటీ మేయర్లపై అవిశ్వాస తీర్మానాలతో గ్రేటర్ వరంగల్ రాజకీయాలు వేడెక్కనున్నాయి.